కర్కాటక రాశి వారి జీవితానికి సంబంధించి ఒక ముఖ్యమైన సంఘటన విషయం తెలిస్తే మీరు ఎగిరి గంతేస్తారు. కుబేర యోగం వీరికి పట్టబోతోంది. అసలు కర్కాటక రాశి వారి జీవితంలో జరగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్ట యోగం కలగబోతోంది, కుబేర యోగం కారణంగా వీరి జీవితం ఎటువంటి మార్పులు తిరగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుబేర యోగం కారణంగా కర్కాటక రాశి వారి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని మార్పులు అయితే జరగబోతున్నాయి. సుఖ సౌఖ్యాలు ఉన్నాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. తోటి వారి కారణంగా వీరికి మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతమవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం సహకరిస్తుంది. శత్రువుల మీద విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలం అవుతాయి. శ్రీలక్ష్మి ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మీ మనోధైర్యం మిమ్మల్ని గెలిపిస్తుంది. కొన్ని పరిస్థితులు మిమ్మల్ని నిరుత్సాహపరుస్తాయి. కొన్ని వ్యవహారాల్లో బుద్ధి చాంచల్యంతో వ్యవహరిస్తారు. విష్ణు నామస్మరణ మీకు అన్ని విధాలుగా కూడా ఉత్తమ ఫలితాలను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. మీరు కోరుకున్న జీవితం అయితే మీకు లభిస్తుంది. మీరు ఊహించని విధంగా మీ జీవితం అనేది మారబోతుంది. అన్ని విషయాల్లో కూడా అనుకూల వాతావరణం కనిపిస్తుందండి. కర్కాటక రాశికి చెందినటువంటి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి వీరి జాతకం, జీవితం, వీరి కెరియర్, వృత్తి, ఉద్యోగం, వ్యాపార విషయంలో ఏ విధంగా ఉండబోతోంది మనం తెలుసుకుందాం. పునర్వసు నక్షత్రం నాలుగవ పాదము, పుష్యమి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో ఎవరైతే జన్మించారో వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రంలో నాలుగవ రాశి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ ఈ సమయంలో వీరికి ఆరోగ్యపరంగా కూడా అంత మంచి శుభ ఫలితాలు అయితే కనిపిస్తాయండి. కెరియర్ పురోభివృద్ధికి ఈ నెలలో అవకాశాలు లభిస్తాయి. కుబేర యోగం వీరికి కలగబోతుంది. తద్వారా తద్వారా వీరికి వీరు ఇప్పటి వరకు కూడా ఉంచిన ధనయోగం కలగబోతూ ఉంది. బాధ్యతలు స్వీకరించడానికి మీరు తయారవ్వండి.
కర్కాటక రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు కూడా కలిగి ఉంటారు. సమాజ సేవ పట్ల అధికమైన ఆసక్తిని కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతటదే వీరి వద్దకు చేరుతుంది. వీరికి భవిష్యత్తు చెప్పగలిగే శక్తి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనపడుతుంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనస్సు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరి కొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమండి. అయితే వీళ్ళు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి యొక్క మనోభావాలను కూడా వీరు ఇట్టే పసిగట్టేస్తారు. ఈ రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని యందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం అయితే వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావం తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగినటువంటి సంఘటనలోని కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా వీరు చాలా స్పష్టంగా గుర్తుపెట్టుకుంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేయ వృత్తుల యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారుగాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు వీరికి బాగా కలిసి వస్తాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామి గడసరనే చెప్పాలి. ఇల్లు తీర్చిదిద్దగలిగిన నేర్పరితనము వీరి సొత్తు. ఆదాయ వ్యయాల యందు వీరు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము కలుగుతుంది. కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు కూడా మీకు కలుగుతాయి. సకల సంపదలు కలుగుతాయి. ఈ రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధ్యతలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరము కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కర్కాటక రాశి వారు వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణం కోసమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు అయితే వీరు కలిగి ఉంటారు. కావున ఈ రాశి వారు తగినంత ఆరోగ్యకరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక కర్కాటక రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష ధరించాలి. పుష్యమి నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి మేలు జరుగుతుంది. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రత్నాలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు కనక పుష్యరాగం ధరించాలి. చూపుడు వేలు కుంగరంతో చేయించిన కనక పుష్యరాగాన్ని ఒక గురువారం రోజున శివాలయంలో శివునికి అభిషేకం చేయించి దానిని ధరించాలి. అలాగే శనగలు దానం ఇచ్చినా సరే మీకు చాలా మంచి ఫలితం అయితే లభిస్తుంది. చూశారు కదండి, ఈ కర్కాటక రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి జీవితంలో వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి.
కర్కాటక రాశి రాశి చక్రంలో నాలుగవది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడున్న ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటక నిర్ణయాలు తీసుకుంటారు. ఆలోచనలు చకచక మారిపోతూ ఉంటాయి. వీరికి ఎక్కువగా ఆందోళనగా వీరు కనిపిస్తూ ఉంటారు. వీరికి ఏదైనా సమస్య ఎదురైతే విభిన్న రకాలుగా విశ్లేషణ చేస్తారు. ఒక్కొక్కసారి అతి విశ్లేషణ కారణంగా సమస్యలను జటిలం చేసుకుంటారు. ఒకవేళ సమస్య పెద్దది అయితే ముడుచుకుపోయే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. వీరి ఆలోచనలకు కార్యాచరణకు ఉన్నటువంటి మధ్య దూరాన్ని, అంతరాన్ని కూడా గుర్తింపు గుర్తించి పనిచేస్తారు. ఈ రాశికి అధిపతి చంద్రుడు కావున వీరికి మానసిక సంఘర్షణలు అధికంగా ఉంటాయి. అలాగే మానసిక వేదన కూడా ఉంటుంది. వీరికి తరచి తరచి ఆలోచించే గుణం కూడా ఉంటుంది. ఇలా ధరిస్తే మానసిక సంఘర్షణలన్నీ కూడా తగ్గుముఖం పడతాయని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరికి పెద్దల యొక్క సహకారం పూర్తిగా అందుతుంది. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. ముఖ్యమైనటువంటి శుభవార్త అయితే వినబోతున్నారండి. కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా మీరు కాలాన్ని కూడా గడుపుతారు. అధికారులు మీకు అనుకూలంగా వ్యవహరిస్తారు. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉన్నాయి. హనుమాన్ చాలీసా చదివితే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది అప్రయత్నంగా లభ్యం అవుతుంది. వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. శత్రువులకు దూరం అవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారులు సాహస సహాయ సహకారాలు మీకు పూర్తిగా ఉంటాయి. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.